అశ్వమేధయాగం. అశ్వమేధయాగం సాధారణులు తలపెట్టే కార్యము కాదు. బ్రహ్మహత్య చేసిన గొప్పవారు, మహారాజులు, చక్రవర్తులు తప్ప ఇతరులు ఆ మాటే అనుకోజాలరు. ఇది తేలికగా జరిగే కార్యము కాదు. వందల కొద్ది మనుషులు, లక్షల కొద్ది ధనం, అధిక సంఖ్యాకులుగా బ్రాహ్మణులు కావాలి. హోమధూమాలతో, వేదఘోషలతో, మహాసమత్సరణాలతో ఎంతో జోరుగా సాగవలసిన ఘనకార్యము. అల్పులు తలపెట్టగలరా? తలపెట్టడానికి దానికి తగినంత యోగ్యత, అర్హత సంపాదించగలరా? వ్యయ ప్రయాసలతో కూడుకొని ఇంత కష్టసాధ్యమైన ఈ యజ్ఞము చేసినందువల్ల ఆ యజమానికి ఈ లోకంలో అఖండమైన కీర్తి కలుగుతుంది. ఆ లోకంలో స్వర్గవాస మహాసౌఖ్యము లభిస్తుంది. తరతరాల వరకు ఆ మహామహుడి పేరు ఆ దేశ ప్రజలు చెప్పుకుంటూ ఉంటారు. శాసనాల ద్వారాను శిలాశాసనాల ద్వారాను అతని ఈ పుణ్యకార్యము ప్రపంచంలో సుస్థిరంగా నిలిచి ఉంటుంది. ఇలాంటి ఆధారాలను బట్టే దుష్యంతుడి కొడుకు భరతుడు 133 అశ్వమేధయాగాలు చేశాడని మనం ఈనాడు తెలుసుకోగలుగుతున్నాం. అశ్వమేధము చేయగలిగితే జన్మ సార్థకమైనట్టు భావించేవారు ఆ రోజుల్లో. అంత అమోఘమైన ఉత్తమ కార్యంగా ఆ రోజుల్లో గౌరవించిన ఈ అశ్వమేధం ఏమైందో చూచారా? ఈ కార్యక్రమం అంతా అసహ్యకరమైందని, మహానీచ ఆచారమని మనం ఈనాడు అందరూ అనుకుంటున్నారు. మన దేశం వారు అసహ్యించుకున్నారు, ఇతర దేశాల వారు ఏవగించుకున్నారు. భారతీయ నాగరికత యందు అభిమానమున్న పరిశోధకులు కూడా ఈ కార్యాన్ని అవాచ్యమన్నారు. పాపం, యజ్ఞము చేసిన వారు ఎంత ఆశాభావాలతో ఆనాడు కలలు కన్నారో ఈనాడు వారికంత అపకీర్తి, నిరసన, నిందా దాపురించాయి. ఆనాటి ఉత్తమ కార్యం ఈనాడు అసహ్యకరమైంది. శ్రీరాముడు, ధర్మరాజు, జనమేజయుడు ఎంతో మహానిష్టతో చేసిన కార్యాలు నేడు అవాచ్యమైనాయి. కాలము, అభిప్రాయాలు ఎల్లకాలము ఒకేలాగా ఉంటాయని అనుకోవటం తెలివి తక్కువతనం అవుతుంది.